దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి, ఆమె భర్తగా చెప్పుకుంటున్న మదన్ మోహన్ మధ్య గొడవ ఒక్కసారిగా అటు రాష్ట్రంలో ఇటు రాజకీయ వర్గాల్లో అలజడి సృష్టించింది. మదన్ మోహన్ శాంతిపై ఆధారరహిత ఆరోపణ చేస్తూ ఓ ఎంపీతో అక్రమ సంబంధం అంటగడుతూ మదన్ మోహన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు విషయం ఏంటంటే, విశాఖపట్నంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా విధులు నిర్వహిస్తున్న శాంతిపై అనేక అవినీతి ఆరోపణలు రావడంతో శాఖాపరమైన చర్యలు తీసుకుంది ప్రభుత్వం. అందులో భాగంగా ఆమెను సస్పెండ్ కూడా చేసింది. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా ఇంతలోనే శాంతి భర్తగా చెప్పుకుంటున్న మదన్ మోహన్ రంగప్రవేశం చేసి శాంతి క్యారెక్టర్పై దాడి చేస్తూ సభ్య సమాజం సిగ్గుపడేలా ఎలాంటి ఆధారాలు లేకుండా శాంతికి ఓ పార్టీకి సంబంధించిన ఎంపీకి అక్రమ సంబంధం ఉందంటూ వ్యక్తిత్వం దెబ్బతీస్తూ మదన్ మోహన్ చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. అసలు మదన్ మోహన్ చేసిన ఆరోపణలను పరిశీలిస్తే శాంతి ఇటీవల ఓ మగబిడ్డకు జన్మనిచ్చిందని, అయితే ఆ బిడ్డకు తాను తండ్రిని కాదని, ఆ బిడ్డకు తండ్రి ఎవరనేది తేల్చాలని చెప్తూ అంతలోనే ఓ పెద్ద బాంబు పేల్చాడు. ఓ పార్టీకి సంబంధించిన ఎంపీకి శాంతికి మధ్య సత్సంబంధాలు ఉన్నాయని, ఆ బిడ్డకి తండ్రి అతనేనని ఆధారరహిత ఆరోపణలు చేశాడు. ఈ పరిణామమే ఒక్కసారిగా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.
ఎందుకంటే అమ్మాయిని, ఆ బిడ్డ నా బిడ్డ కాదు నాకు తెలిసిపోయింది. సో అమ్మాయి అంటది, న్యాయం చేసేది ఏముంది దీంట్లో, ఆడపిల్లలు నేను చూసుకుంటాను, నువ్వు నా లైఫ్ నుంచి వెళ్ళిపో, నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను, ఈ బిడ్డ నీ బిడ్డ కాదని తెలుసు కదా నీకు, నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను, నా లైఫ్ నుంచి వెళ్ళిపో, మ్యూచువల్ ఇచ్చేసే అంటారు. విజయసాయి రెడ్డితో బేబీని కన్నాను అంటారు. విజయసాయి రెడ్డితో కనడం ఏంటి, బేబీని కనడం ఏంటి, నన్ను ఇక్కడ వెళ్ళిపోనడం ఏంటి, what is this, ఏం జరుగుతుంది ఇక్కడ అసలుకి, నేను ఎక్కడికి వెళ్ళిపోవాలా, నా పిల్లల్ని వదిలేసి ఎక్కడ వెళ్ళిపోతాను నేను, నాకు నలభై రెండు ఏళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలి, నేను నలభై రెండు ఏళ్ళు ఎక్కడికి వెళ్తాను నేను? విజయసాయి రెడ్డిని సార్ వెళ్ళి అడిగే ధైర్యం నాకు లేదు సార్, ఎందుకంటే నా దగ్గర సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కానీ పక్కా ఎవిడెన్సెస్ లేవు అప్పటికి.
అయితే ఈ విషయం మీద స్పందించిన శాంతి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ మదన్ మోహన్ తనపై చేసిన వ్యాఖ్యలను ఖండించింది. మదన్ మోహన్ తాను రెండు వేల పదహారులోనే విడాకులు తీసుకున్నామని, ఆ తరువాత సుభాష్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నానని, తాను జన్మనిచ్చిన బిడ్డకు సుభాష్ తండ్రి అని తెలిపింది. మదన్ మోహన్ తాను విడిపోయినప్పటి నుంచి కూడా తనను మానసికంగా వేధిస్తున్నాడని, తండ్రి వయసున్న ఒక వ్యక్తితో అక్రమ సంబంధం అంటగడుతున్నాడని, ఇలాంటి విషయాల మీద తన నుంచి ఎలాంటి క్లారిఫికేషన్ తీసుకోకుండా కొంతమంది తన జీవితాన్ని నడి బజార్లో నిలబెట్టారని కన్నీటి పర్యంతమైంది.
అప్పటికే ఆయనకు పెళ్ళయింది, ఆ భార్యతో విడిపోయి ఉన్నాడు, ఒక పాప ఉనింది, ఆ పాపను వచ్చి చూసుకొని పోవాలన్నాడు. నేను కూడా బాధ్యత వహిస్తానని చెప్పినాను. సో నా పిల్లల గురించి కూడా ఆయనకు చెప్పిన, నా ఎంటైర్ స్టోరీ ఆయనకు చెప్పిన, ఆయనకు నచ్చింది. పెద్ద ఆయన గురించి రాస్తా ఉన్నారు కదా మీరు, రాసేటప్పుడన్నా కనీసం వయసు గుర్తు రాలేదా మీకు? అరే నేను మాట్లాడితే తప్ప.
ఇంకెవరితో మాట్లాడాలి నేను? ఓన్లీ లేడీ ఆఫీసర్స్తోనే మాట్లాడేది ఒక రూల్ పెట్టండి. గవర్నమెంట్ ఆఫీసర్స్ అసలు మాట్లాడకూడదని కాన్స్టిట్యూషన్ లోనే అమెండ్ చేయండి. పోనీ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదు. ఎంతసేపు మదన్ మోహన్ చెప్పాడు బాగుంది, ఎందుకంటే ముందు వెళ్ళాలి అన్నాడు. ఎక్స్ వై జెడ్ ఇంతమందితో అంతా ఉన్నాడే, నేను అలా ఎలా, నేను నేను మనిషినండి, ఉమెన్ని. ఇష్టపూర్వకంగా నేను ఒక ఒక మనిషితో ట్రావెల్ చేసే హక్కు నాకుంది. నా ప్రైవసీ రైట్స్ అన్ని మీరు తీసుకుపోయి ఈరోజు పని చేసుకున్నారు ఇష్టం వచ్చినట్లుగా. నేను చావాలన్నా, నేను చచ్చు, నా చావుకి కారణం ఎవరైతే ఎలిగేషన్స్ వేశారో వాళ్ళే అవుతారు, నా బిడ్డలకి వాళ్ళే రెస్పాన్సిబుల్ అవుతారు. ఎందుకంటే బ్రతకడం ఇంకా తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఫ్రెండ్స్. జాబ్లో చాలా అంటే చాలా చామింగ్గా పనిచేసేదాన్ని. అందరూ ఎంప్లాయీస్ కూడా నేను వెళ్తున్నానన్నా కూడా ఏ రికార్డ్ చూస్తుందో ఏంటో అనే భయంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకే ఆఫీసర్స్ ముందు వర్క్ చేయాలి నేను? ఉద్యోగం కూడా వదిలేసి వెళ్ళిపోవాలి.
దీనిలో భాగంగానే సదరు ఎంపీ తన మీద వచ్చిన ఆరోపణలు తీవ్రంగా ఖండించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుంది. ఎవరైతే తోక ఆడిస్తున్నారో ఆ తోక ఆడిచ్చే వాళ్ళందరినీ తిరిగి కత్తిరిస్తామని నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నా. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు రాజ్యాంగ రూపకర్త.
ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే ప్రతి కుటుంబంలో మనస్పర్ధలు, గొడవలు, విడాకులు ఇలాంటి సమస్యలు అన్ని చోట్ల ఉంటాయి. అంత మాత్రాన వారి వ్యక్తిత్వ జీవితాన్ని పబ్లిక్ లోకి లాగే హక్కు ఎవరికీ లేదు అనే విషయం తెలుసుకోవాలి. మదన్ మోహన్కి ఏదైనా అన్యాయం జరిగింది అని అనిపిస్తే అతను న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి తప్ప ఈ విధంగా ఓ మహిళ క్యారెక్టర్ మీద దాడి చేయడం హేయమైన చర్య అనే చెప్పాలి. శాంతి ఒక ఆదివాసీ మహిళ అయినందునే అందరూ ఆమెను టార్గెట్ చేశారని, అదే ఒక అగ్రకులానికి చెందిన మహిళ అయ్యుంటే ఈ విధంగా చేసేవారా అంటూ ప్రజాస్వామ్యవాదులు నిలదీస్తున్నారు. ఈ పరిస్థితి చూసినప్పుడు మదన్ మోహన్ వెనుక ఏమైనా రాజకీయ శక్తులు ఉన్నాయా, ఆ రాజకీయ శక్తులే మదన్ మోహన్ ను నడిపిస్తున్నాయా అనే సందేహం ఈ విషయాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్న ఎవరికైనా రాక తప్పదు. మొత్తానికి ఓ పార్టీకి సంబంధించిన ఎంపీని టార్గెట్ చేస్తూ మధ్యలో శాంతిని బలి చేశారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.